Hello friends, welcome back to Sandeep గుండె లోతుల్లో భావోద్వేగం. ఈరోజు కొటేషన్ మంచి మాట. మనం పక్షిలా స్వేచ్ఛగా ఉండటం చాలా అవసరం అండి. జీవితంలో ఎన్నో సమస్యలు, కష్టాలు, ఆందోళనలు ఎదుర్కొంటాం. ఈ పరిస్థితులలో మన మనసును శాంతిగా, ఉల్లాసంగా ఉంచుకోవడం ఎంత ముఖ్యమో అర్థం చేసుకోవాలి. మనం మన మనస్సును స్వేచ్ఛగా ఉంచితే ఏ పరిస్థితుల్లోనైనా ధైర్యంగా, సంతోషంగా ఎదుర్కొనగలుగుతాం. మన ఆలోచనలను పరిమితులు లేకుండా విస్తరించుకోవడం, మనసుకు ప్రశాంతతను అందించడం ద్వారా మనం ప్రతిదీ సానుకూలంగా చూడగలుగుతాం. ఈ విధంగా మన జీవితాన్ని సంతోషంగా, ఆనందంగా గడపవచ్చు. Thank you. Please share, subscribe.